ఓం శ్రీ ఉమాయే నమః. ఉమాసహస్ర వైశిష్ట్యం సప్తమ శతకము అష్టావింశ స్తవకము శ్లోకము మరియు తాత్పర్యము ఒకటి నుండి తొమ్మిది వరకు. అవతారిక. శ్రీ గణపతి ముని కవి ఈ స్తవకమునందు భగవతి రేణుకాదేవిని వినుతించి ఇతర క్షేత్రమూర్తులను స్తుతించుచున్నారు. శ్లోకం ఒకటి. అంతర్వలక్ష పరిధి భ్రమమాదదానో రక్తస్య పూర్ణహితనదుతి మండలస్య హాస కరోతు భవతాం పరమం ప్రమోదం శుద్ధాంత పంకజ దృశ ప్రమదేశ్వరస్య. తాత్పర్యము: పరమశివుని ప్రేయసిగు ఉమాదేవి యొక్క పూర్ణ చంద్రబింబం వంటి ముఖమునకు తెల్లని పరివేశమునడి భ్రాంతి కలిగజేయు ఆమె నవ్వు మీకు పరమానందమును కలిగించుగాక. శ్లోకం రెండు. సమ్మోహనాని తుహినాంశు కళాధరస్య సంజీవనాని సరసైరుహాసాయకస్య సందీపనాని వినతేషు జనేషు శక్తి సంహర్షునాని మమ సంతు శివాస్మితాని. తాత్పర్యము: చంద్రకళాధరుడైన శివునకు మోహమును కలిగించుచు, మన్మధునకు జీవమునిచ్చుచు, నమ్రములైన భక్తులకు శక్తిని వృద్ధి పొందుతున్న ఉమాదేవి హాసములు నాకు ఆనందమును కలిగించుగాక. శ్లోకం మూడు. పాపాని మే హరతు కాచన కృత శీర్ష మాతా పదాంబుజ భుజస్య వితీర్ణ హర్ష యా భక్తలోక వరదాన విధౌ వినిద్రా వాసం కమండలూధిని పులినే కరోతి. తాత్పర్యము: భక్తులకు సావధానముగా వరములిచ్చుచు, కమండలు నది ఇసుక తిన్ని యందు నివసించుచు, పాదభక్తులకు ఆనందమునిచ్చుచు, అనిర్వచనీయ మహిమ అయిన చిన్న మస్తకయగు మాత నా పాపమును నశింపు చేయుగాక. శ్లోకం నాలుగు. షష్టావతార జననావనిరేక వీర భీమాధనోతు దురితాని గణాధిపస్య యా భక్తరక్షణ విధావతి జాగరూక పుణ్యేకమండలూధిని పులినే చకాస్తి. తాత్పర్యము: భక్తులను రక్షించుచు కార్యమునందు సావధాని అయి పవిత్రమైన కమండలు నది ఇసుక తిన్నియందు విలసిల్లుచు పరశురామజనని అయి ఏకవీర అని భీమ అని ప్రసిద్ధిగాంచిన రేణుకాదేవి గణపతి కవి పాపములను నివారించుగాక.
శ్లోకం ఐదు. ఛేదాయ చేద్గతరజామునిరాధదేశ చిచ్ఛేద చేద్బహుగుణస్తనః సవిత్రీం దాహ్యం శరీరమఖిల ప్రభు రీశశక్తి యజ్జా వివేశ చ కదా పరమాద్భుతేయం. తాత్పర్యము: క్రోధరహితుడగు జమదగ్ని మహర్షి రేణుకా శిరచ్ఛేదమునకు ఆజ్ఞాపించియున్నచో అనేక సుగుణములు గల తనయుడగు పరశురాముడు తన తల్లి శిరస్సును ఛేదించినచో సర్వేశ్వర్యగు పరమేశ్వర శక్తి దహనయోగ్యమైన దేహమునందు ప్రవేశించినచో ఇది ఒక అత్యంతాశ్చర్యము కథయగును. శ్లోకం ఆరు. పుత్రప్రియస్తవ శిరస్సహాస చకర్త కృత్తా చ హర్షభరితా భవతి ననర్త నో తస్య పాపమపి నో తవ కాపి హాని నాసోస్య భుజభవామభవ విపాకః. తాత్పర్యము: ప్రియ తనయుడగు పరశురాముడు నీ తలను ఖండించెను. చిన్న మస్తకవగు నీవును ఆనందభరితవై నృత్యము చేసితివి. పుత్రునకు మాతృవధ పాపము లేదు, నీకును ఎట్టి నష్టము లేదు. ఈ కర్మ పరిణామము క్షత్రియ వినాశనమైనది. ఎంత ఆశ్చర్యము! శ్లోకం ఏడు. అంబైవ సాసురభిరర్జున భూపతిర్యాం వీర్యాజ్జహార స భార్గవ అజహార తస్యాహతేః పరగృహస్థితిరేవ హేతుః గంధర్వదర్శన కథారిపుకల్పితైవ. తాత్పర్యము: ఆ కామధేనువు శ్రీమాతయగు రేణుకయే. ఆమెను కార్తవీర్యార్జునుడు పరాక్రమముతో హరింపగా పరశురాముడు మరలా తీసుకుని వచ్చెను. ఆమె వధకు పరగృహ నివాసమే కారణము. గంధర్వుని చూచుటచే మోహించి అపరాధము గావించిన రేణుకను చంపుటకు జమదగ్ని మహర్షి ఆజ్ఞాపించిన కథ భార్గవ శత్రువులు కల్పించినదే కాని యథార్థము కాదు. శ్లోకం ఎనిమిది. చిన్నాని నోకతి శరీరభృతాం శిరాంసి తత్పూజ్యతే జగతి రేణుకమేవ శీర్షం కృత్తాః కళేబరతాం కతి నాభయో నచేతో ధినోతి సురభిర్మఘనాభిరేకః.
తాత్పర్యము: దేహదారుల తలలు ఎన్ని ఛేదింపబడలేదు, కానీ లోకమునందు రేణుకాదేవి శిరస్సు మాత్రమే పూజింపబడుతున్నది. జంతువుల నాభులు ఎన్ని ఛేదింపబడలేదు, కానీ సువాసనాభరితమైన కస్తూరి మృగనాభి ఒక్కటే మనస్సునకు ఆనందము కలిగించుచున్నది. శ్లోకం తొమ్మిది. ప్రాణా వసంతి శిరసా రహితే శరీరే లీలా సరోజత శిరస్తు కరే సస్యకృత్తం తన్నిఘ్నమేతదఖిలం చ ధియైవ ధీరాః పశ్యంతు నందగరే తైతం విచిత్రం. తాత్పర్యము: శిరోరహితమైన శరీరమునందు ప్రాణములున్నవి. ఈ శరీరం యొక్క చేతియందు చిన్నమైన శిరస్సు క్రీడా పద్మము వలెనున్నది. ఈ విశ్వమంతయు శిరస్సును చేతియందు ధరించిన శరీరమునకు ఆధీనమై ఉన్నది. కుండలినీ నగరమునందలి ఈ అద్భుతమును పండితులు బుద్ధితో గ్రహింతురుగాక. ఇది సప్తమ శతకము అష్టావింశ స్తవకము శ్లోకము మరియు తాత్పర్యము ఒకటి నుండి తొమ్మిది వరకు సశేషం. శుభం భూయాత్.